Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అరవింద్ అయితే పదే పదే పాపని గుర్తు చేసుకొని నిజంగానే మురళి పాపని ఏమైనా చేస్తాడేమో అని బాగా భయపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో మేడం ఫుడ్ డెలివరీ అని చెప్పి కొంతమంది వచ్చి డోర్ కొడుతుంటారు. అది విన్న అరవింద ఇక తొంగి చూడటంతో రౌడీలు తలుపు ఓపెన్ చేసి ఫుడ్ని తీసుకుంటారు. ఇక డబ్బులు ఇస్తుంటే సార్ చేంజ్ లేదు అని అనడంతో నువ్వే ఉంచుకో అని చెప్పి ఇక డోర్ వేసేస్తారు. ఇంతకీ ఫుడ్ ఇచ్చింది ఎవరో కాదు, ఆర్య. ఆర్య ఇక ఆ రౌడీల్ని చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక అరవింద ఆర్యని గమనిస్తుంది. ఆర్య ఆర్య అని పిలవడంతో ఒక్కసారిగా అరవింద గొంతులా వినిపించి ఆర్య వెనక్కి తిరిగి చుట్టుపక్కల మొత్తం చూస్తాడు. కానీ ఎక్కడా కూడా ఆర్యకి అరవింద కనిపించదు. రే ఆర్య ఇక్కడ రా అని చెప్పి ఇక అరవింద ఒక పేపర్ని చిన్న బాల్ లాగా చేసి ఇక ఆర్య మీదకి విసురుతుంది. ఒక్కసారిగా ఆర్య తలెత్తి చూసేసరికి అక్కడ అరవింద కనిపిస్తుంది. అరవిందని చూసి ఆర్య అక్క అని అనడంతో అక్క అక్కడి నుంచి అరవింద సైగ చేస్తూ ష్ ష్ సైలెంట్ అని చెప్పడంతో ఇక ఆర్య చిన్నగా ఆ కిటికీ దగ్గరికి వస్తాడు. అక్క నువ్వు ఇక్కడే ఉన్నావా? బావ నిన్ను ఇక్కడే బంధించాడా అని అడగడంతో దానికి అరవింద ఆ నీచుణ్ణి నువ్వింకెప్పుడు కూడా అలా పిలవద్దు అని చెప్పడంతో ఒక్కసారిగా ఆర్య అక్క నిన్ను ఎలా అన్నా ఇక్కడి నుంచి కాపాడి తీసుకువెళ్తాను అని అంటుంటే ఆ మాటలకి అరవింద రేయ్ నీ ఒక్కడి వల్లే ఇది జరగని పని, నువ్వు ముందు వెళ్ళి నేను ఇక్కడ ఉన్న సంగతి విక్కీకి చెప్పు అని అనడంతో నిజమే అక్క, ఇప్పుడే విక్కీకి ఫోన్ చేస్తాను, జరిగినా దంతా చెప్తాను అని చెప్పి ఇక ఆర్య అయితే విక్రమాదిత్యకి ఫోన్ చేస్తుంటాడు. ఎంత ఫోన్ చేసినా విక్కీ లిఫ్ట్ చేయకపోవడంతో ఇక ఆర్య అయితే అక్కని నేనే కాపాడుకుంటాను అని చెప్పి వెళ్ళి తలుపులు కొడుతుంటాడు. ఇక రౌడీలు బయటికి వచ్చి ఆర్య వైపు చూసి ఏయ్ నిన్ను టిప్పుగా ఉంచుకోమని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకొచ్చావు అని అడగడంతో దానికి అరవింద రేయ్ నేను మా అక్కని కాపాడుకోవడం కోసం వచ్చానురా అని చెప్పి ఒక్కసారిగా ఇక రౌడీలతో ఫైట్ చేస్తుంటాడు. రౌడీలు ఆర్యని కొట్టి ఒక గదిలో అయితే బంధిస్తారు. అరవింద వదలండ్రా, మా తమ్ముణ్ణి వదిలిపెట్టండి అని చెప్పి అని అరవింద అయితే ఇక వాళ్ళని లాగుతూ ఉంటుంది. మీరు బాస్ వైఫ్ కాబట్టి మిమ్మల్ని ఏమీ అనకుండా వదిలేస్తున్నాం, వెళ్ళండి మేడం, వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పి ఇక రౌడీలు అరవిందని బలవంతంగా గదిలోకైతే తోస్తారు. ఇక ఆర్యని కొట్టి గదిలో తాడేసి కట్టేస్తారు. కొంతసేపటికి మురళి అక్కడికి వస్తాడు. మురళి డోర్ ఓపెన్ చేసి ఆర్యని చూసి, హలో ఆర్య, ఎలా ఉన్నావు? ఏంటి అక్కని కాపాడుకోవడం కోసం బాగానే వచ్చావే, అయినా నేను అనుకున్న వాళ్ళు రాకుండా నువ్వొచ్చావేంటి అని చెప్పి ఇక మురళి అయితే ఆర్యని అడుగుతుంటారు. రేయ్ నీచుడా, నిన్ను వదిలిపెట్టేదే లేదు. చూడు, నిజం తెలిసిన తర్వాత ఒక్క క్షణం కూడా ఇక విక్కీ ఆగనే ఆగడు, ఖచ్చితంగా విక్కీ ఈ పాటికి ఇక్కడికి చేరుకుంటాడు అని అనడంతో, ఏంటి విక్కీ ఇక్కడికి చేరుకుంటాడా? విక్కీ ఇక్కడికి వచ్చే అవకాశమే లేదు అని చెప్పి మురళి అంటుండగా ఇక ఇంతలో విక్కీ అక్కడ కనిపిస్తాడు. విక్కీ ఒక్కసారిగా మురళి విక్కీని చూసేసరికి షాక్ అయిపోతాడు. ఏంటి బాగా షాక్ అయినట్టున్నావు అని అడగడంతో దానికి మురళి, ఓ వచ్చేసావా, అక్కని కాపాడుకోవడం కోసం పెద్ద హీరోలా వచ్చేసావు, కానీ నా నుంచి నువ్వు ఎలా తప్పించుకుంటావో చూద్దాం అని అంటుంటే ఆ మాటలకి ఇక విక్కీ అయితే, చూడు ఇన్ని రోజులు అక్క నీ దగ్గర ఉంది కాబట్టి నిన్నేం చేయకుండా వదిలేశాను, కానీ అక్కని కాపాడుకున్న తర్వాత కూడా నిన్నేమి చెయ్యకపోతే నన్ను చేతకాని వాడంటారు అని అంటుంటే ఇక మురళి చప్పట్లు కొడుతూ నవ్వుతూ, పిచ్చి విక్కీ, ఇప్పుడు కూడా మీ అక్క నా దగ్గరే ఉంది, అనవసరంగా నువ్వు మీ అక్కని కాపాడేశారని పొరపాటు పడుతున్నావు అని అంటుంటే ఇక పద్మావతి అయితే అరవిందని తీసుకొని ఇంకా మురళి ముందుకు వస్తుంది. ఇక పద్మావతిని చూసిన మురళి అయితే అరవిందని కాపాడేశారనమాట, ఇక మీ ప్రాణాలు కాపాడుకోవడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి మురళి తన జోబీలో నుంచి గన్ అయితే తీస్తాడు. అలా గన్ తీయడంతో ఒక్కసారిగా అరవింద, విక్కీ ఈరోజు వాడు ప్రాణాలతో బ్రతికుండకూడదు, వాణ్ణి ఏం చేస్తావో నాకు తెలీదు, వాణ్ణి అస్సలు వదిలిపెట్టకు అని చెప్పి ఇక అరవింద అనడంతో ఆ మాటలకి మురళి నవ్వుతూ, ఏంటి అయితే ఈరోజు మీ అందరూ నా చేతిలో ప్రాణాలని కోల్పోతారని ఫిక్స్ అయిపోయారనమాట అని చెప్పడంతో దానికి మురళి, విక్కీ నీ చేతిలో మా ప్రాణాలు పోవడం కాదు, ఈరోజు నా చేతిలో నీ ప్రాణాలు పోతాయి, రెడీగా ఉండు అని చెప్పి ఇక విక్కీ అయితే ఒక్క తన్ను తంతాడు మురళినైతే. అలా తన్నడంతో మురళి చేతిలో ఉన్న గన్ ఎగిరి పడుతుంది. ఇక వెంటనే ఆ గన్ అరవింద తీసుకుంటుంది. అరవింద గన్ మురళికి పెట్టడంతో మురళి, ఏంటరవిందా ఏంటరవిందా నన్నే చంపేస్తావా? నేను నీ భర్తని, నేను బ్రతికుంటేనే నీ మెడలో మంగళసూత్రాలు, నీ మొహానికి బొట్టు. నువ్వు అనవసరంగా నీ తమ్ముణ్ణి రెచ్చగొడుతున్నావు అని అంటుంటే, ఏంట్రా వాగుతున్నావు? అసలు నిన్ను ఎంతగానో ప్రేమించాను, ఎంతగానో నమ్మాను. కానీ నువ్వు చేసిన నమ్మక ద్రోహానికి నీలాంటి వాణ్ణా నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నానని నేను ఎంతో కుమిలిపోతున్నాను. చూడు, దేనికోసం నువ్వు మాట్లాడుతున్నావో అది నాకు అవసరం లేదు అని చెప్పి మెడలో మంగళసూత్రాలని విసిరికొట్టి తన చేతికి ఉన్న గాజులని ఇక పగలకొట్టి మొహానికి ఉన్న బొట్టుని తుడిపేసుకొని, రేయ్ విక్కీ, వాడు బ్రతికుండగానే చచ్చాడనుకున్నాను. ఇక వాడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, వీడి పని చూసుకుని త్వరగా తిరిగి రండి అని చెప్పి పద్మావతితో అరవింద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రానమ్మ ఆగు రానమ్మ, నువ్వు అనవసరంగా తొందరపడి నిర్ణయం తీసుకున్నావు రానమ్మ, నన్ను అర్థం చేసుకో రానమ్మ, వీళ్ళిద్దరికీ నన్ను వదిలేసి వెళ్ళకు అని చెప్పి ఇక మురళి ఎంతగానో అరవిందని బ్రతిమలాడుతుంటాడు. కానీ అరవింద తల కూడా తిప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక విక్కీ అలాగే ఆర్య ఇద్దరు కలిసి మురళిని బాగా చిత్త కొడతారు. ఇక విక్కీ అయితే మురళిని చంపడానికి పక్కన ఉన్న ఒక పెద్ద కుర్చీని తీసి తన మీద వేయబోతుంటే ఆర్య, విక్కీ ఆగు, ఆవేశపడకు, అక్క ఎంత వద్దనుకున్నా వీడు అక్కకి భర్త, వీణ్ణి పోలీసులే చూసుకుంటారు అని చెప్పి ఇక పోలీసులు రావడంతో మురళిని పోలీసులకి అప్పగించి అక్కడి నుంచి విక్కీ అలాగే ఆర్య ఇద్దరు కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ఇక అరవింద ఇంటికి వెళ్ళడంతో అను చేతిలో ఉన్న పాపని తీసుకుని ముద్దాడుతుంటుంది. అది చూసిన విక్కీ కాస్త కంగారు పడతాడు. పద్మావతి, అనవసరంగా అక్కకి పాపని చూపించి లేనిపోని ఆశల్ని కల్పించావు. ఇప్పుడు ఆ పాపే అక్క పాపని అక్క భ్రమపడుతుంది. ఎక్కడ అక్కకి నిజం తెలుస్తుందేమో అని నాకు భయంగా ఉంది అని చెప్పి ఇక మురళి విక్కీ అంటుంటే విక్కీ మాటలకి పద్మావతి, చూడండి మనం ఎలాగో వదినకి నిజం చెప్పం, వదిన కూడా ఆ పాపని తన బిడ్డే అనుకుంటుంది. ఎందుకు వదిన కోసం మనం ఈ చిన్న అబద్ధం ఆడకూడదు అని చెప్పి ఇక పద్మావతి అయితే విక్కీతో అంటుంది. ఆర్య కూడా పక్క నుంచి, అవునరా ఎలాగో పాప తన బిడ్డే అని అక్క నమ్ముతుంది, అక్క నమ్మకాన్ని మనమెందుకు కాదనకూడదు, నువ్వు ఏం మాట్లాడకు, తిరిగి మళ్ళీ మనకి పాప దొరికే వరకు ఈ పాపే తన పాపగా మనం కూడా ఏం మాట్లాడద్దు అని చెప్పి ఆర్య ఇక విక్కీతో చెప్తాడు. విక్కీ కూడా మౌనంగా లోపలికి వెళ్తుంటే ఇక అను, వదిన ఎలా ఉన్నారు, మీకిప్పుడు ఎలా ఉంది ఈ పాప అని చెప్పి అను ఏదో చెప్పబోతుంటే పక్క నుంచి ఆర్య అనుని వెనక్కి లాగుతాడు. ఏంటండి అని అంటుంటే నువ్వు కాసేపు నోరు మూసుకుని ఉండు అని చెప్పి ఇక ఆర్య అయితే అను నోరు మూయిస్తాడు. ఇంతలో కుచల లోపల నుంచి బయటికి వచ్చి ఆర్య అరవిందని చూసేసరికి, అమ్మా అరవింద, ఆ నీచుడు నిన్ను ఏం చేస్తాడో అని చాలా భయపడ్డాను, కానీ నిన్ను ఇలా చూస్తానని అస్సలు అనుకోలేదు. ఎలా ఉన్నావమ్మా, ఎలా ఉన్నావని చెప్పి కుచల ఇక ఆర్యని అరవిందని హక్ చేసుకుంటుంది. ఇక అరవింద్ అయితే వచ్చేసాను పిన్ని, వచ్చేసాను, నా అమ్మని చూసుకోవడానికి వచ్చేసాను, మీ అందరి ప్రేమల్ని మళ్ళీ తిరిగి పొందడానికి వచ్చేసాను పిన్ని అని అంటుంటే, ఏంటి అమ్మ అని అడగడంతో, ఇదిగో పిన్ని నా పాప, నా పాప చూడు, మళ్ళీ అమ్మ తిరిగి మన ఇంట్లో అడుగుపెట్టింది. ఈ సంతోషాన్ని మీ అందరితో పంచుకోవాలని ఎంతగానో ఆశపడ్డాను, కానీ కానీ ఆ నీచుడి వల్ల అవన్నీ దూరమయ్యాయి. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని చూస్తారని అస్సలు అనుకోలేదు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. రే విక్కీ, ఈరోజు మన ఇంట్లో పండగ వాతావరణం నెలకొనాలి అని చెప్పి ఇక విక్కీతో చెప్పడంతో, అలాగే అక్క అలాగే, ఈ రోజు నుంచి ప్రతిరోజు మన ఇంట్లో పండగే పండగ అని చెప్పి పద్మావతి చెప్తుంది. ఇంతలో దివ్య తన మనసులో, ఇదేంటి అరవింద అనాథ బిడ్డని పట్టుకుని తన బిడ్డ అని తెగ సంబరపడిపోతుంది. వీళ్ళెవ్వరూ కూడా అరవిందకి నిజం చెప్పటం లేదు. చెప్తా, నేను చెప్తా, ఆ బిడ్డ తన బిడ్డ కాదని, అలాగే తన బిడ్డ ఈ విక్రమాదిత్యని అనాథాశ్రమంలో వేశాడని, ఆ బిడ్డ కనుమరుగైపోయిందని అరవిందకి నేను చెప్తానని చెప్పి దివ్య తన మనసులో అనుకుంటుంది. ఇంతకీ బావ పరిస్థితి ఏమైందో అని చెప్పి దివ్య కంగారు పడుతుంటే ఇక నారాయణ, అమ్మా అరవింద, ఆ నీచుడికి బుద్ధి చెప్పకుండా వదిలేశారా అని అడగడంతో, లేదు లేదు డాడీ, వాణ్ణి పోలీసులకి అప్పగించాం, వాణ్ణి ఇక జీవితంలో బయటికి రాకుండా చేస్తాను అని చెప్పి విక్కీ మాట్లాడుతుంటాడు. ఏంటి బావని పోలీస్ స్టేషన్లో పెట్టారా? లేదు వీల్లేదు, బావని ఎలా అయినా సరే బయటికి రప్పించాలి అని చెప్పి దివ్య తన మనసులో అనుకుంటుంది. ఇక ఉదయాన్నే దివ్య పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. పోలీస్ స్టేషన్లో మురళిని చూసి, బావా ఏంటి బావా నిన్ను ఈ స్థితిలో చూడ్డానికా నన్ను ఆ ఇంట్లో ఉంచో అని అంటుంటే, చూడు దివ్య, నేను ఇక్కడ ఉన్నా బయట ఉన్నా నేనెప్పుడు కూడా ఒక్కటే అనుకుంటాను, ఆ కుటుంబాన్ని సర్వనాశనం చేయాలి. చూడు, ఇక ఇప్పటి నుంచి నేను చేయవలసినవి నువ్వు చేయాలి. ఇంతకీ అక్కడ ఏం జరుగుతుంది అని అంటుంటే అనాథాశ్రమం నుంచి తెచ్చుకున్న బిడ్డని అరవింద తన బిడ్డగా బిడ్డ అనుకుని ఇక దగ్గరకు తీసుకుంది. ఈ నిజాన్ని అరవిందకి చెప్తే ఎక్కడ అరవింద గుండాకిపోతుందో అని ఇంట్లో అందరూ కూడా ఈ నిజాన్ని దాచిపెట్టారు అని అంటుంటే, మరి నువ్వేం చేయాలనుకుంటున్నావు అని మురళి అంటుంటే, బావా నేను నీ మరదల్ని, ఏం చేయాలో నాకు తెలీదా? అది అనాథ బిడ్డని, అసలు నీ బిడ్డ ఎక్కడుందో కూడా తెలీదని నేను చెప్తాను అరవిందకి. అలాగే నీ బిడ్డ నీకు దూరం అవ్వడానికి కారణం కూడా ఈ విక్రమాదిత్యానని అక్క తమ్ముళ్ళిద్దరినీ కూడా వీడగొడతాను అని చెప్పి ఇక దివ్య అయితే మురళితో చెప్తూ మురళి షేక్ హ్యాండ్ ఇస్తుంది. దివ్య మాటలకి మురళి చాలా మెచ్చుకుని, దివ్య నిజంగా నిన్ను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టుంది. నిన్ను త్వరలోనే నా భార్యగా చేసుకుంటాను, మనిద్దరం సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక మురళి చెప్పిన మాటలకి దివ్య తెగ సంబరపడిపోతుంది. ఇక అరవింద ఒంటరిగా దొరికితే నిజాన్ని చెప్పాలని దివ్య ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అను పద్మావతి ఇద్దరు కూడా చాలా ప్రేమగా వంటలన్నీ రెడీ చేస్తుంటారు. అందరినీ భోజనానికి పిలిచేసరికి ఇక అందరూ కూడా భోజనం కోసం కూర్చుని ఉండగా అరవింద అయితే ఈరోజు అందరికీ నేనే భోజనాన్ని తిని పెడతాను అని చెప్పి ఇక అందరి ప్లేట్లో భోజనాన్ని వడ్డిస్తుంది. అలాగే విక్కీకి, ఆర్యకి, ఇక అందరికీ కూడా తన చేతులతో కలిపి స్వయంగా ముద్దలు పెడుతుంటుంది. అది కుటుంబం అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక భోజనాలు పూర్తయిన తర్వాత అరవింద బిడ్డని ఎత్తుకుని అలా ఆరు బయట తిరుగుతూ ఉండగా ఇంతలో దివ్య అక్కడికి వస్తుంది. అక్క అని పిలవడంతో దివ్య, నిన్ను అసలు చూడనే లేదు, నిన్నట్టుంచి ఎక్కడ ఉన్నావు అని అడగడంతో, అక్క నేను ఇంట్లోనే ఉన్నా, కానీ అందరినీ చూసిన సంతోషంలో నువ్వు నన్ను పట్టించుకోలేదు అంతే అని అనడంతో ఆ మాటలకి సారీ దివ్య, అందరినీ చూసేసరికి నేను నిన్ను పట్టించుకోలేకపోయాను, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అంటుంటే, నేను బాగానే ఉన్నాను, కానీ ఇంట్లో అందరూ నిన్ను మోసం చేస్తుంటే చూస్తూ తట్టుకోలేకపోతున్నాను అని దివ్య మాట్లాడడంతో ఇక అరవింద, ఏమైంది దివ్య, నన్ను మోసం చేయడమేంటి, అసలు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అని అడగడంతో, అక్క నేను నీకు ఇలా చెప్పడం కరెక్టో కాదో నాకైతే తెలీదు, కానీ నువ్వు ఒక అనాథ బిడ్డని పట్టుకుని నీ బిడ్డగా నువ్వు సంతోషపడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. ఎందుకంటే నీ బిడ్డ ఈ బిడ్డ కాదు, నీ బిడ్డని అన్నయ్య పెంచలేక అనాథాశ్రమంలో వేసేశాడు అని చెప్పి ఇక దివ్య లేనిపోనివన్నీ విక్కీ గురించి చెప్తుంది. కానీ అరవింద తన బిడ్డ తనకి తెలుసు కాబట్టి తన కాలుకి ఉన్న పుట్టుమచ్చ చూసి అరవింద నవ్వుతూ, దివ్య, విక్కీ అనాథాశ్రమంలో బిడ్డని వేసుండొచ్చు, కానీ అదే బిడ్డని పెంచుకోవడానికి అను ఆర్య ముందుకి వచ్చారు. తెచ్చుకుని ఉండొచ్చు, కానీ వాళ్ళకి తెలిసి చేసినా తెలియక చేసినా వాళ్ళు తీసుకువచ్చింది అమ్మనే తీసుకొచ్చారు. ఒక్కసారి ఇటు చూడు అని చెప్పి తన అరకాల కింద ఉన్న పుట్టుమచ్చని చూపించడంతో ఒక్కసారిగా దివ్య కళ్ళు పెద్దవి చేస్తుంది. అలాగే షాక్ అయిపోతుంది. ఇక పక్కనే ఉన్న విక్కీ, పద్మావతి ఇద్దరు కూడా, అక్క ఏం మాట్లాడుతున్నావు, ఈ బిడ్డ ఈ బిడ్డ అని అంటుంటే, అవును విక్కీ, ఈ బిడ్డ మన అమ్మ, నాకు పుట్టిన మన అమ్మ. నీకు తెలియక నువ్వు ఈ బిడ్డని అనాథాశ్రమంలో వేశావు, కానీ తెలుసు తెలియకుండానే మన ఆర్య అను ఇద్దరు కూడా ఇదే బిడ్డని ఈ ఇంటికి దత్తత తీసుకొచ్చారు. ఈ ఇంట్లో అడుగు పెట్టిన మరుక్షణమే నాకు నిజం తెలిసింది అని అనడంతో దానికి పద్మావతి, ఏంటి వదిన నీకు నిజం తెలిసిందా అని అడగడంతో, అవును, అను నాతో ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంటే ఆర్య అనుని ఆపాడు. అప్పుడే నాకు అర్థమైంది. తరువాత అను, అదేంటండి అనాథాశ్రమం నుంచి తీసుకొచ్చిన బిడ్డని వదినకి తన బిడ్డగా ఎందుకు అబద్ధం చెప్పారు అని అను ఆర్యని నిలదీసింది. అప్పుడే ఆర్య చెప్పిన మాటలన్నీ విన్నాను. వాళ్ళు తెలిసి చేసిన తెలియక చేసిన మళ్ళీ నా బిడ్డని ఈ ఇంటికి తీసుకొచ్చారు అని చెప్పి ఇక అరవింద చెప్పిన మాటలకి దివ్యకి ఫీజులు ఎగిరిపోయినంత పని అవుతుంది. ఇక అలాగే విక్కీకి అలాగే పద్మావతికి చాలా ఆనందం వేస్తుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my